నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్కు సంబంధించి ఎంపీ మిథున్ రెడ్డి ఆల్రెడీ ఒకసారి వెళ్తే సుప్రీంకోర్టుకి నిరాకరించింది. అయితే మరి ముఖ్యంగా ఇప్పుడు మళ్ళీ నోటీసులు ఇస్తే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్పి మనకు వచ్చిన సమాచారం. అయినా సరే అదే సిట్ అధికారులు గాలిస్తున్నారు. అసలు ఎక్కడ మిథున్ రెడ్డి? ఇలాంటి అన్ని చర్చించుకునే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ Kanaka Durga వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, లిక్కర్ స్కామ్కు సంబంధించి వైసీపీ నేతలు ఎంతో మంది అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇందులో సూత్రధారి పాత్రధారి అన్నట్టు రాజ్ Kasireddy ఉంటే, అయితే ముఖ్యంగా మన తాజా వార్త ఏంటంటే ఇప్పుడు మిథున్ రెడ్డి ఎక్కడ అని ఇప్పుడు సిట్ అధికారులు గాలిస్తున్నారు. అసలు ఎక్కడున్నారు ఏంటి మేడం, దీని సంగతి ఏంటి, మీరేం చెప్తారు?
ఇప్పుడు మిథున్ రెడ్డి మీరు చెప్పినట్టుగా బెయిల్ రద్దయింది. ఇప్పుడు లుకౌట్ నోటీసులు పోలీసులు ఇచ్చారు. ఈయన సుప్రీంకోర్టు కూడా వెళ్ళాడు. వెళ్తే ఇవాళ అరెస్ట్ చేయడానికి పోలీసులు వెతుకుతున్నారు. సిట్ వాళ్ళు వెతుకుతూ ఉంటే ఈయన దాంకున్నాడు. ఎక్కడ దాంకున్నాడో తెలియదు. ఇప్పుడు మీకు మద్యం కుంభకోణంలో మీరు చెప్పినట్టుగా రాజు Kasireddy ఎంత ఇంపార్టెంటో మిథున్ రెడ్డి ఇప్పుడు ఫైనల్గా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే కర్త కర్మ క్రియ ఒకవేళ రాజు Kasireddy అనుకున్నా అంతిమ లబ్ధిదారుడికిను కర్త కర్మ క్రియకి ఆ చివరి ఇదిలో ఉన్నవాడు మిథున్ రెడ్డి. ఎందుకంటే chevireddy bhaskar reddy కంటే పైన ఉన్నవాడు మిథున్ రెడ్డి. అందుకనే ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు, ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఇవాళ మిథున్ రెడ్డి మాయమయ్యాడు. ముఖ్యంగా మిథున్ రెడ్డి గన్మ్యాన్లు కూడా ఫోన్లు పక్కన పడేసి వాళ్ళు తిరుగుతున్నారు. అంటే వాళ్ళ ఫోన్లు సిగ్నల్స్ ఆధారంగా ఎక్కడ పట్టుకుంటారో అని వాళ్ళు భయపడి ఈ పని చేశారు. ఇప్పుడు బెంగళూరు తర్వాత ఆంధ్రప్రదేశ్ కొన్ని ప్లేసెస్లో, ఇప్పుడు హైదరాబాద్ కూడా చూస్తారా మనకు తెలియదు, వాళ్ళ సిగ్నల్స్ ఆధారంగా పోలీసులు అయితే ట్రై చేస్తున్నారు. మిథున్ రెడ్డి ఎందుకు ఇంత భయపడాలంటే ఈ లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి పేరు బలంగా వినిపించింది. మీరు చెప్పినట్టుగా లిక్కర్ స్కామ్లో వచ్చిన ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ పంపిణీ వ్యవహారంలో రాజు Kasireddy ఎంత ముఖ్యమో రాజు కసిరెడ్డితో పాటు మిథున్ రెడ్డి కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు 8.3 కోట్లు చెవిరెడ్డికి ఎలా వెళ్ళాయి, చెవిరెడ్డి వాటిని ఎట్లా పంపిణీ చేశాడు, 250 to 300 కోట్లు రాజు Kasireddy తాడేపల్లి పక్కన అక్కడ ఒక ఫ్లాట్లో పెడితే, అంటే ఆ పంపిణీ వ్యవహారంలో మిథున్ రెడ్డి ఉన్నాడా లేదు, మొత్తం ఎంత డబ్బు వచ్చింది లిక్కర్ స్కామ్లో దుబాయ్కి పంపించిన దాంట్లో ఈ హవాలా మనీల కేసులో కూడా మిథున్ రెడ్డి హస్తం ఉందా, మిథున్ రెడ్డి ఎవరు చెప్తే చేశాడు, మిథున్ రెడ్డి ఫైనల్గా మీకు గుర్తుందా అప్పుడు 3,500 కోట్లు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాయి లిక్కర్ స్కామ్కి సంబంధించి అని వచ్చింది. మరి ఆ డబ్బు దుబాయ్కి వెళ్ళిందా, దుబాయ్కి వేరే డబ్బు వెళ్ళిందా, ఈ ఐఐటీలని లేకపోతే ఐఐఎంఎల్ని మేనేజ్ చేసింది మిథున్ రెడ్డా, అసలు వాళ్ళని ఎందుకు ఇన్వాల్వ్ చేశారు, వాళ్ళు ఏ రకంగా వీళ్ళకి లబ్ధి చేకూర్చారు, ఇవన్నీ కూడా తెలియాలి. అంటే టెక్నికల్గా ఈ హవాలాని చేయడంలో ఐఐటీలు ఐఐఎంలు వాళ్ళ పాత్ర ఏంటి, డబ్బుని ఏ విధంగా వాళ్ళు దుబాయ్ పంపించారు, 3,600 కోట్లు ఎంతో మనకు తెలియదు ఎగ్జాక్ట్గా ఎంత అని.
అంటే ఇది మనకు తెలుస్తున్న డబ్బు, తెలియని డబ్బు ఇంకా ఎంత ఉంది, మొత్తం ఎన్ని వేల కోట్లు ఇది అంటే చాలా పెద్దది ఇది స్కామ్ చెప్పాలంటే. మొత్తం లిక్కర్ స్కామ్స్లో అతిపెద్ద స్కామ్ ఇది. కాబట్టి అసలు డబ్బు తీసుకోవటం ఏంటి, ఒక డిజిటల్ పేమెంట్స్ లేకుండా అక్కడి నుంచి మొదలు పెడితే ఆ క్యాష్ని వీళ్ళు గోను సంచీల్లోనూ అట్టపెట్టెల్లోనూ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళటం ఏంటి లిక్కర్ది, అంటే ఇది ఎందుకు వెళ్ళింది అని ఆలోచిస్తే మీరు డిస్టిలరీస్ వాళ్ళతో ఒప్పందం చేసుకున్నది ఇక్కడ. జగన్ బ్రాండ్ లిక్కర్స్ అన్నీ కూడా ఇక్కడ తయారు చేశారా, ఇక్కడ హైదరాబాద్లో తయారు చేశారా, నంద్యాల వాళ్ళతో తయారు చేశారా, అసలు అది ఎక్కడ తయారైంది జే బ్రాండ్స్, ఈ తయారయ్యాక ఈ డబ్బు మొత్తం ఎక్కడికి వెళ్ళింది, ఎలా వెళ్ళింది, అందుకని హైదరాబాద్ నుంచి వెళ్ళిందా, అంటే ఈ కమిషన్స్ హైదరాబాద్లో తీసుకున్నారా, తీసుకున్న కమిషన్స్ మాత్రమే ఇక్కడ 250 to 300 కోట్లు అయితే అసలు అమ్మకాలు జరిగాక వచ్చిన డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? ఈ 250 to 300 కోట్లు ఓన్లీ కమిషన్స్ అయితే డిస్టిలరీస్ నుంచి అసలు డబ్బు ఎక్కడికి వెళ్ళింది, అసలు డబ్బు ఎంత వచ్చింది, అది ఎన్ని లక్షలు ఉన్నాయి, లేదు వేల కోట్లు ఉన్నాయా, లక్ష కోట్లు ఉన్నాయా, 90,000 కోట్లు ఉన్నాయా, ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళింది, అది జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిందా, ఆ జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఎంత వెళ్ళింది, లేదు యలహంక ప్యాలెస్కి ఎంత వెళ్ళింది, దుబాయ్కి ఎంత వెళ్ళింది, లేదు లండన్కి వెళ్ళిందా, ఎందుకంటే ఆయన లండన్ వెళ్ళినప్పుడు ఒక స్పెషల్ ఫ్లైట్ ఆయన వెనకాల వెళ్ళిందన్నారు. సో ఆ ఫ్లైట్లో ఏమైనా డబ్బులు వెళ్ళాయా, ఆ ఫ్లైట్లో డబ్బులు వెళ్ళటానికి ఎవరు సహాయం చేశారు, మీకు అసలు ఎయిర్పోర్ట్స్లో మీకు సెక్యూరిటీ ఏ రకంగా ఉంది అప్పుడు, ఇవన్నీ కూడా ఆలోచించాలి. సో ఇవాళ మిథున్ రెడ్డి అనేవాడు దొరికితే, మిథున్ రెడ్డిని గ్రిల్ చేస్తే మొత్తం విషయాలు బయటకు వస్తాయి. అందుకని భయపడి జగన్మోహన్ రెడ్డి దాచిపెట్టాడా మిథున్ రెడ్డిని, లేదు మిథున్ రెడ్డే జగన్మోహన్ రెడ్డికి చెప్పి దాంకున్నాడా? సో ఇప్పుడు మీకు అసలు నిజంగా చెప్పాలంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కనుక పట్టుకుంటే, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మిథున్ రెడ్డి బయటకు వస్తాడా? సో ఇది తెలుసుకోవాలి.
Vijayasai Reddy అయితే గతంలో కూడా హాజరయ్యారు, కానీ మళ్ళా సిట్ నోటీసులు ఇస్తే మళ్ళీ రెండోసారి కూడా రమ్మంటే కానీ నాకు టైం 2 డేస్ తర్వాత 3 డేస్ తర్వాత వస్తాను అని చెప్పారు. ఏం జరుగుతుంది Vijayasai Reddy వెనకాలంటే ఏం చెప్తారు మీరు?
Vijayasai Reddy అటెండ్ అవ్వలేదు. మీకు యాక్చువల్గా శనివారం అటెండ్ అవ్వాలి సిట్కి ముందు, మీరు ఎప్పుడు పిలిచినా వస్తానన్నాడు ఆయన, రాలేదు. ఇవాళ అప్పుడే 5వ రోజు, 2 రోజులు 3 రోజులు అన్న పెద్ద మనిషి 5 రోజులైనా రాలేదు. అంటే ఇప్పుడు మనం మీ కొత్తలో నేను ఒక మాట అన్నా Vijayasai Reddy బయటకు వచ్చినప్పుడు, నిజంగా Vijayasai Reddy జగన్తో తెగతెంపులు చేసుకుని వచ్చారా, ఇది కూడా నటనేనా అని అనుకున్నాం మనం. అయితే ఇప్పుడు కూడా మనకు ఒక సందేహం ఉంది, నిజంగా Vijayasai Reddy సిట్టు ముందు హాజరయ్యి నిజాలు ఒప్పుకుంటారా, అంతిమ లబ్ధిదారుడు ఎవరు అని చెప్తారా, లేదు ఇది ఒక నాటకమా అనేది తేలాలి మనకి. సో ఇవాళ విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఆపాడా, జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డికి ఉండే గత లావాదేవీలు ఏమైనా బయటకు తెచ్చి నువ్వు నోరు విప్పితే నీ సంగతి తేలుస్తానన్నాడా? అక్కడ కూడా మనం సందేహపడ్డాం. లేదు, ఇద్దరు కుమ్మక్కయ్యి ఆల్రెడీ ఇతను ఓన్లీ నాటకం ఆడి ఈరోజు మళ్ళీ అంతిమ లబ్ధిదారుడి విషయం చెప్పడానికి వచ్చేసరికి Vijayasai Reddy రాకుండా మానేశాడు. అంటే ఒక మనిషి రాకపోవడంతో ఎన్ని సందేహాలు వస్తాయో చూడండి. అంటే మీకు కుట్ర అనేది ఏ రకంగా ఉంటుంది, కుట్రదారులు ఎలా ఉంటారు, కుట్ర చేసిన వాళ్ళు ఎలా ఉంటారు, చేయించిన వాళ్ళు ఎలా ఉంటారు, ఒక విషయంలోంచి మనకి ఇన్ని వస్తున్నాయి. కాబట్టి ఈ లిక్కర్ స్కామ్ అనేది ఒక నీటి బొట్టులా ప్రారంభమయ్యి ఇవాళ మహాసముద్రంలా మారింది. సో వీళ్ళందరూ కూడా ఈ మహాసముద్రం దాటేసి అవతల పక్కకి వెళ్ళిపోదామని చూస్తున్నారు. సప్త సముద్రాలు దాటేళ్ళేది పోలీసులు కాదు, సప్త సముద్రాలు దాటెళ్తున్నది లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న ఈ నేరస్తులు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సప్త సముద్రాల అవతల ఉన్న ఈ లిక్కర్ స్కాము వాళ్ళందరినీ తీసుకొచ్చి, ఐఐటియన్స్ని కూడా తీసుకొచ్చి, ఐఐఎం వాళ్ళని తీసుకొచ్చి పోలీసుల ముందు నిలబెడితే అప్పుడు రేపొద్దున ఆయన పదవిలోకి వచ్చాక సప్త సముద్రాల అవతల ఉన్న పోలీసులను తీసుకురావాలా అక్కర్లేదా అనేది ఆయన ఆలోచించారు.
ఓకే. సో ఇదండి చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి మిథున్ రెడ్డి ఆల్రెడీ సిట్టి బృందం గాలిస్తుంది. ఇక తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
Thank you.